ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంకర, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర. ఓం గం గణపతే నమః, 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 ఓం గం గణపతే నమః. హర హర మహాదేవ శంభో శంకర, శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, దేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, దేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, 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 శివాయ, ఓం నమ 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 శివాయ. అందరికీ హాయ్. ఈరోజు కార్తీక మాసం లాస్ట్ డే అనేసి అని గుడికి వచ్చాను. మీకు మా ఊరు శివాలయంలో పూజ పూజ అయింది. ఆ పూజది మొత్తం వీడియో తీసి చూపెడుతున్నాను నా లైవ్లో. లైవ్లో అయితే ఎవరు లేరు, కానీ నేను లైవ్ మాత్రం కంటిన్యూ చేస్తాను, ఎందుకంటే నాకు టైం దొరకదు కాబట్టి. మొత్తం ఆ గుడిలో ఎట్లా మొత్తం డెకరేషన్ ఎట్లా అయింది అనేసి నేను మొత్తం చూపెడతాను చూడండి. ఈ శివయ్యని మొత్తం బంతి పూలతోటి అరేంజ్ చేశారు చూడండి. అలాగే విఘ్నేశ్వరుడు అన్ని కూడా చూడండి. ఒక గొర్రె బిడ్డ వచ్చింది. గొర్రె బిడ్డ వచ్చేసి నీ ఫోన్ని తీసుకెళ్ళి పక్కకు పడేసి కృష్ణ ఏమంటారు క్రిస్టియానిటీలా కలువమనేసి అనేసి అని మెసేజ్ పెట్టింది లైవ్లో ఇప్పుడే. నాకు నవ్వు వస్తుంది. Throw your phone to the, నా ఫోన్ తీసి పక్కకు పడేసి క్రిస్టియానిటీలో పోయి జాయిన్ కమ్మనేసి అని పెట్టింది మెసేజ్.
అట్లుంది చూడండి మన దేవుళ్ళ గురించి మనం చూపెట్టే వరకు మన పరిస్థితి మనది ఇట్లుంది. మా ఊరు శివాలయం చూడండి ఇది. అక్కడనేమో నవగ్రహాలు, తులసిమాత, చిన్న పౌండ్ దేవుని ముందల్ని ఈ గజస్తంభం. మీకు ఇంకొకటి చూపెట్టాలంటే కరెక్ట్ క్లారిటీ కనబడుతుందో లేదో నాకు తెలియదు. అగో సూర్యుడు సన్ రైజ్ అవుతుంది చూడండి, సన్ రైజ్ అవుతుంది. అలాగే ఇక్కడ నాగుల నాగులది ఉంది. అలాగే మీకు పాత విగ్రహం కూడా చూపెడతాను. అంటే గుడి పక్క పోంటి ఎప్పటి నుంచో ఉన్న పాత విగ్రహం కూడా చూపెడతాను. ఇదిగోండి శివయ్యది పాత విగ్రహం, రెండు నందులు శివయ్య. ఏం ఏం కోరుకున్నా తల్లి? కూర్చో తల్లి, పోదాము ఒక్క రెండు నిమిషాలు. మమ్మీ ఏం కూర్చో, నీకు చలి పెడుతుందా? హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ, ఓం అరుణాచలేశ్వరాయ నమః, ఓం అరుణాచలేశ్వరాయ నమః. నా వీడియోస్ లాంగ్ వీడియోస్ కూడా చూస్తున్నారు, అలాగే షార్ట్ వీడియోస్ కూడా చూస్తున్నారు. మొన్న నిన్న పెట్టిన అయ్యప్ప స్వామి దానికి మాత్రం కొంచెం మంచిగా వచ్చింది నాకైతే. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఆగి మరీ చూసి మరీ పోతున్నారు. టూ మినిట్స్ త్రీ మినిట్స్ చూస్తున్నారు. నా వీడియో మొత్తం లాంగ్ వరకు చూస్తే ఇంకా హెల్ప్ అవుతుంది, సబ్స్క్రైబర్స్ అలాగే వాచ్ అవర్ కూడా పెరుగుతుంది. కొంచెం ఇది ఒక్క హెల్ప్ చేయండి నాకు. మీకు ఈరోజు పొద్దు పొద్దున్న వచ్చి శివయ్య దర్శనం, ఈరోజు లాస్ట్ డే అనేసి, కార్తీక మాసం లాస్ట్ డే అనేసి అనేసి అని వచ్చి మీకు దర్శనం, శివయ్య దర్శనం చూపెడుతున్నాను చూడండి. ఇంకా ఎదురుగా నందీశ్వరుడు ఉంటాడు. ఆ చుట్టుముట్టు చెట్లు ఉన్నాయి కాబట్టి సన్ రైజ్ మీకు క్లారిటీగా చూపెట్టలేకపోయినా. ఈరోజు కార్తీక మాసం లాస్ట్ డే ప్లస్ అమాస కూడా వచ్చింది, రెండు కలిసేసి వచ్చింది. అందుకనేసి అని ప్రతి ఒక్కరూ అనుకున్న కోరికలన్నీ నెరవేరాలనేసి నేను కూడా కోరుకుంటున్నాను.
అలాగే నేను కోరుకునేది కూడా ఒకటే, నా యూట్యూబ్ ఛానల్ మంచి సక్సెస్ అవ్వాలి. మనకంత రీచ్ అవసరం లేదు, ఏ పెద్ద పెద్ద యూట్యూబర్స్ లాగా రీచ్ చేయమొద్దు. మానిటైజేషన్ అయ్యి నాకు ఏదో దేవుని దయ ద్వారా వచ్చేది ఎంతో కొంచెం అమౌంట్, ఆ అమౌంట్ వస్తే చాలు, అది మాత్రమే నా సంతోషం. మనకనేది ఒక పేరు ఉంటుంది, అదే ఈ పిల్లాడు వీడియోస్ తీస్తారు అనేది అది ఒక్క పేరు ఉంటుంది. దాని గురించి అనేసి నేను వీడియోస్ తీస్తున్నాను. కూర్చోదయ్యా పది నిమిషాలు పది నిమిషాలు ఒక్క టెన్ మినిట్స్ సిక్స్ మినిట్స్ అండి, టెన్ మినిట్స్ తీసేసి వెళ్దాం. మా కూతురు వచ్చింది, మా కూతురు పడదంట, ఆమె డ్రెస్సు మంచి తయారయ్యి రాలేదంట, అందుకనేసి ఆమె రాదంట మా అన్న కూతురు. అందుకే నేను అటు తిప్పితే ఆమె అక్కడి నుంచి పోతుంది, ఇటు తిప్పితే ఇటు నుంచి పోతుంది. గుడి నేను పడను అనేసి వీడియోలో. నిర్మల భాష శోభితలింగం జన్మ దుఃఖ వినాశకలింగం తర్పయామి సదాశివలింగం రామధర్మ కరుణాకరలింగం రావణదర్ప వినాశకలింగం తర్పయామి సదాశివలింగం శోభితలింగం బుద్ధిమత్స్యకారణలింగం సిద్ధరాశిలింగం తర్పయామి సదాశివలింగం కంకమహామణిశోభితలింగం పణిహరివేశశోభితలింగం దక్షిణాగ్ని తర్పయామి సదాశివలింగం కుంకుమచంద్రకులేపితలింగం సంచిత పాపనాశకలింగం తర్పయామి సదాశివలింగం జీవరాశిసేవితలింగం కర్కోటి ప్రభావితలింగం తర్పయామి సదాశివలింగం. ప్రసాదం ఉంది, తీర్థం ఉంది, తీసుకుంటే తీసుకో. తల్లి మా అమ్మ ఎంత మంచి పడుతుంది సన్లైట్ చూడు. హర హర మహాదేవ శంభో శంకర, హర మహాదేవ శంభో శంకర, హర మహాదేవ శంభో శంకర, హర మహాదేవ శంభో నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం అరుణాచలేశ్వరాయ నమః, ఓం అరుణాచలేశ్వరాయ నమః, అరుణాచలేశ్వరాయ నమః, ఓం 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 అరుణాచలేశ్వరాయ నమః, అరుణాచలేశ్వరాయ నమః, అరుణాచలేశ్వరాయ నమః, ఓం అరుణాచలేశ్వరాయ నమః.
మీకు ఆ బా బ్యాక్ సైడ్ కనబడుతుంది కదా, సూర్యుని వెళ్తారు చూడండి, ఆడ నా నీడ కూడా కనబడుతుంది. డైరెక్ట్ సన్ రైజ్ గుడి లోపలికి డైరెక్ట్ శివాలయం లోపల శివుని పైన పడుతుంది చూడండి. ఇంకా నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే నాకు వేరే పని ఉంది కాబట్టి ఓన్లీ టెన్ మినిట్స్ మాత్రమే లైవ్లోకి వచ్చాను. అది కూడా ఈరోజు స్పెషల్ డే అనేసి అందరికీ, నేనే కాదు అందరూ దర్శనం చేసుకోవాలి. అందుకే అందరికీ ఈ టైంలో వీలు కాలేదు కాబట్టి నేను పొద్దున పూట నేనే వచ్చి నేను వీడియో తీసి అందరికీ దర్శనం అయ్యేటట్టు చూశాను. వీలైన వాళ్ళైతే గుడికి వెళ్తారు, వీలు కాని వాళ్ళు కొంచెం టైం లేట్ అయిపోతారు కదా, పొద్దు పొద్దున చూడాలి అనేసి అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళకు హెల్ప్ అవుతుంది అనేసి నేను వచ్చాను. Please like and share and subscribe. ఓం నమ శివాయ, ఓం అరుణాచలేశ్వరాయ నమః. ఆ డోర్ మూయి మమ్మీ.